Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మొన్న జరిగినటువంటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇందూరు చంద్రశేఖరరావు గారికి జరిగినటువంటి దాడిని ఖండిస్తూ మన రుద్రూరులో బాన్సువాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నికార్సైన కాంగ్రెస్ పార్టీ వాదులందరూ కూడా రుద్రూరు చేరుకోవడం జరిగింది. అందులో కొంతమంది చంద్రశేఖర్ సంబంధించిన వ్యక్తులు, అంటే పర్సనల్ గా మంచి వ్యక్తి అని కూడా కొంతమంది రావడం జరిగింది. అక్కడ ధర్నా ధర్నా నిర్ణయించారు నిర్వహించారు. ఎందుకంటే బాన్సోల్లో ఆల్రెడీ ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి అక్కడ ధర్నా చేయడం జరిగింది, లేకపోతే వాళ్ళు బాన్సోల్లో చేసేటోళ్ళు. దాన్ని దృష్టిలో పెట్టుకుని వర్ని మండలంలో కొంతమంది నాయకులు, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారో కూడా తెలీదు, వాళ్ళకు కూడా నేను చెప్పదలుచుకున్నా, అయ్యా మీ నాయకుడు ఏ పార్టీలో ఉన్నాడో చెప్పాలి మాకు. మీరేమో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకు జై జై జైలు కొడతారు. మీరు అసలు ఏ పార్టీకి మద్దతు తెలపదలుచుకున్నారో చెప్పాలి మీరు. ఇందూరు చంద్రశేఖర్ అనే వ్యక్తి మూడు సార్లు సర్పంచ్గా గెలిచాడు. ఆయన ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు. ఆయన ఏదో హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ తాట్కోల్ వెంకటరామరెడ్డి ఇంటికి వెళ్ళాడు. అయినా కూడా అది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఇంటికి, ఇది మున్సిపాలిటీకి తాట్కోల్కి సంబంధం లేదు. ఆయన అక్కడ ఉండి బాన్సోడకు వస్తా ఉంటే మధ్యలో రాత్రి పదకొండు పన్నెండు గంటల సమయంలో మీ ముప్పై నలభై మందికి ఏం అవసరమయ్యా కాసులాబాలాజీ మీకు? తప్ప తాగేసి గల్లాలు పట్టుకొని మీ కొడుకు ముందే ఇష్టం ఉన్న బూతులు తిడతా ఉన్నావు. అదేనా మీ ఎమ్మటున్న వాళ్ళకి నేర్పే సంస్కారం? అదేనా మీరు? ఆ విషయంలో ధర్నా చేస్తే మా నాయకులకు, మా వర్ని మండల నాయకులకు అది అర్థమైతలేదు. పైసలు పంచంగా పట్టుకు పైసలు పంచంగా పట్టుకుంటే ఆయన ఇందూరు చంద్రశేఖర్ ఆల్రెడీ చెప్పాడు, మా ఇద్దరు కొడుకుల మీద ప్రమాణం, మా ఇద్దరు పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, బాలరాజు గారు మీకు ఒక కొడుకున్నాడు, ప్రమాణం చేయండి, ఏ గుడి ఎక్కుతా అంటే ఆ గుడి ఎక్కుతానే అన్నారు. దానికి కట్టుబాటు ఉంటే మీరు కూడా రండి, ఇందూరు చంద్రశేఖర్ మేము తీసుకొని వస్తాం. అంతేగాని ఇష్టం ఉన్నట్టు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే మాట్లాడడానికి ఎవరికి రాదని అనుకోవద్దు. మేము కూడా మాటలు మాట్లాడితే చాలానే మాట్లాడతాం. సురేష్ బాబా గారికి ఒకటి చెప్పదలుచుకున్నా, వాడు వీడు వాడెవడు వీడు అని సంబోధిస్తున్నావు, జాగ్రత్తగా మాట్లాడండి. మీరు మండల్ ప్రెసిడెంట్ మండల్ ప్రెసిడెంట్ గా ఉన్నారు. ఒక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడికి అవమానం జరిగితే వాళ్ళకు మద్దతు తెలిపి వాళ్ళకు ఏం చేయాలని నెక్స్ట్ అనేది అది పోయి ఒక టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేకి నువ్వు జై కొడుతూ ఒక నలుగురు ఇప్పుడు వచ్చిన కొంతమందిలో ఎంపీ ఎలక్షన్ లో లేని వారే సగం మంది మీ దగ్గర ఉన్నారు. వారు బతుకు తెరువు కోసం ఏడా అధికారం ఉంటే ఆ అధికారంలో ఉండి ఆ అనుభవించేటోళ్ళు ఓ ఇద్దరు ముగ్గురు తప్ప కాంగ్రెస్ వాళ్ళు మిగతా వాళ్ళంతా టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. అదే ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు వస్తే ఎంపీ ఎలక్షన్ తర్వాత వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళంతా పట్టుకొని ఇందూరు చంద్రశేఖర్ అంటే సురేష్ బాబు గారు మీరేం చేస్తా ఉన్నారు? ఆ భారీ భారీ బాయ్ ఏమో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ లో రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ తర్వాత కాసుల బాలరాజు అన్న ఓడిపోయిన తర్వాత ఆయన వెళ్ళి రైస్ మిల్ నడిపించుకున్నాడు. తర్వాత వేరే పార్టీ వెళ్ళి కుర్చీలు కుర్చీలు మోసిండు. తర్వాత మళ్ళీ అక్కడ గౌరవం లేదని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. నాలుగైదు దగ్గరలో తిరిగేసి వచ్చినాడు. భారీ బాయ్ ఈ రోజు మాట్లాడుతూ ఉన్నాడు వాడెవడు వీడెవడు అని. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడి అందరికి హెచ్చరిస్తా ఉన్నాము. ఇంకోసారి ఇంకా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకో మాట ఏం చెప్తున్నాం అంటే ఇందూరు చంద్రశేఖర్ గారికి మీరు డేట్ చెప్పండి, మీరు పలానా డేట్ ఇవ్వండి, ఆ డేట్ రోజు ఇందూరు చంద్రశేఖర్ మేము అందరం కలిసి తీసుకొస్తాము, తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానం గారికి తీసుకొస్తాము. మీరు ఆ కాసుల బాలను తీసుకొని మీరు ఎవరైతే ఉన్నారో పైసలు పట్టుకునేటప్పుడు చూసినా అని చెప్పేసి ఏదో చూసినట్టు మాట్లాడుతున్నారు. మీరు ఎవరైతే ఉన్నారో మీరు కూడా వచ్చి దేవుడు సాక్ష్య ప్రమాణం చేద్దాం. ఎవడు కలకల ఎవడు జరుగుతుందో చంద్రశేఖర్ గారు చెప్పారు, నా కలకల మంచిది కాదు, నీ కాంగ్రెస్ పార్టీ దాన్ని కోస్తే కాంగ్రెస్ పార్టీ రక్తం వస్తుందని చెప్పేసి ఇందూరు చంద్రశేఖర్ అన్నారు. ఆయన కలకల నిజంగానే మంచిది కాదు, నేను వాస్తవంగా చెప్తున్నాను, మేము తీసుకొస్తాం ఇందూరు చంద్రశేఖర్ ని, మీరు కూడా రండి. ఇంకోసారి హెచ్చరిస్తున్నాం, వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే మాత్రం మేము కూడా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ గౌరవంని గౌరవంగా ఉంచుకోండి. మా మాలాంటి యువకులకు మీరు నేర్పే భాష ఏందయ్యా? వర్ని మండల్లో మాలాంటి యువకులు, చిన్న పిల్లలు, ఇప్పుడు కొత్తగా వస్తున్న రాజకీయ నాయకులకు మీరు నేర్పేది ఏంది? ఇందూరు చంద్రశేఖర్ అనే వ్యక్తి బీసీ నాయకుడు ఎదుగుతున్నాడు అనే ఒక ఉద్దేశంతో కాసుల బాలరాజు రోడ్డు మీద పట్టుకొని గల్లా పట్టుకొని ఆయన ఎదుగుదలని జీర్ణించుకోలేక ఆ విధంగా చేస్తున్నారు. దానికి మీరు వస్తాసు పలుకుతారా? మీరు ఖబర్దార్ నాయకులారా చెప్తా ఉన్నాం, ఇంకోసారి వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడితే తోలు బాగుతా అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మొన్న రుద్రూరు సర్పంచ్ అయినటువంటి ఇందూరు చంద్రశేఖర్ మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈవేళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి కొంతమంది నాయకులు మాట్లాడుతున్నారు, ఇందూరు శేఖర్ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఇందూరు శేఖర్ అనేటువంటి వ్యక్తి మరి కాసుల బాలరాజు గారు దూషించి మరి పదజాలంతో మాట్లాడి మరి కాలర పట్టుకుని మరి తిట్టడం జరిగింది. డబ్బులు పంచాడు చంద్రశేఖర్ అని అంటున్నాడు బాలరాజు గారు. డబ్బులు ఇంట్లో పంచుతారా, గల్లీలో పంచుతారా? మరి డబ్బులు పంచినట్లయితే నువ్వు పట్టుకోవడం ఏంటి? ఎలక్షన్ కమిషన్ ఉంది, పోలీసు వాళ్ళు ఉన్నారు, చట్టం ఉంది, న్యాయం ఉంది. నువ్వు డబ్బులు ఇచ్చి డబ్బులు డబ్బులు పంచాడని ఆయన్ని కొట్టడం జరిగింది. మరి నిన్న ఆయనకి మద్దతుగా కొంతమంది ప్రముఖులు మాట్లాడుతూ ఉన్నారు, అయ్యా మీ కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు చేరారు, మరి మిమ్మల్ని మరి మా నాయకుడు మీద మీరు దౌర్జన్యంగా ప్రవర్తించి కాలరబట్టి కొట్టి ఇంకా మీరు దాన్ని కప్పుపుచ్చుకోవడం కోసం ఒక తప్పు చేసి ఆ తప్పుని కప్పుపుచ్చుకోవడం కోసం పది తప్పులు చేస్తూ ఉన్నారు. మరి నేనొక్కటే నామాల సాయిబాబు గారిని ఒకటి అడగదలుచుకున్నా, అయ్యా, మీరు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు? మీరు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పిన నాయకులు ఎవరు మీకు? ఒక జిల్లా అధ్యక్షుడా, ఒక మండల అధ్యక్షుడా, లేకపోతే పీసీ అధ్యక్షులు గారు మీ కాంగ్రెస్ పార్టీ కండువా కప్పారా? మీరు ఏ పార్టీ అధికారంలో ఉంటే అందులో ఉంటారు. మరి గతంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి తెలుగుదేశం బీఫారం మీద గెలిస్తే మరి టీఆర్ఎస్ లో ఆయన మంత్రిమండలి తీసుకున్నాడు కేసీఆర్ గారు, దాన్ని ఆయన వత్తాసు పలికారు. మరి మళ్ళా టీఆర్ఎస్ అధికారంలోకి వస్తే టీఆర్ఎస్ లోకి వచ్చారు, ఇవాళ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ వస్తారు. అంటే మీకు అధికారమే ధ్యేయం. మరి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏం ఆలోచించి మాట్లాడుతున్నారు సాయిబాబు గారు మీరు? మరి మీరు మాకు ఒక డేట్ ఇవ్వండి. మరి మనందరం కలిసి కట్టుకున్నటువంటి తెలంగాణ తిరుమల తిరుపతి దేవస్థానం మరి శ్రీనివారెడ్డి గారు అంటా ఉంటాడు. మరి టైం తీసుకోండి, మేము హిందూ శాఖను తీసుకొస్తాం, తీసుకొచ్చి ప్రమాణకం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రమాణకం చేస్తాం. మీరు దానికి సవాల్ విసురుతున్నా, మీరు డేట్ ఎప్పుడు ఇస్తారు మాకు, టైం ఎప్పుడు చెప్తారు చెప్పండి సాయిబాబు గారు. మీరు డబ్బులు పంచలేదని మేము సవాల్ చేస్తున్నాం, డబ్బులు పంచారని మీరు సవాల్ చేస్తున్నారు. సరే, ఏకీపిద్దాం. మరి మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి మాకు, మేము మా ఇందూరు చంద్రశేఖర్ అనే వ్యక్తిని మేము తీసుకొస్తాం. మరి మూడు దఫాలుగా ఇందూరు చంద్రశేఖర్ రుద్రూరు సర్పంచ్గా గెలుస్తూ ఉన్నాడు. మరి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయ్యాడు. అయినా మీరు అతని మీద పోటీ పెట్టారు. ఏ వ్యక్తిని పెట్టారు? అధికార పార్టీ కోసం ఒత్తాస పలికే వ్యక్తిని పెట్టారు మీరు పోటీకి, మీరు ప్రసారం చేశారు వచ్చి. మరి ఇందూరు చంద్రశేఖర్ కాంగ్రెస్ వాది కాదా? కాంగ్రెస్ వ్యక్తి కాదా? మరి కాంగ్రెస్ వ్యక్తి కాకుండా మరి బ్లాక్ కాంగ్రెస్ పదవి వచ్చిందిగా. మరి బ్లాక్ కాంగ్రెస్ పదవి ఏ విధంగా ఇచ్చారు? మరి పీసీ అధ్యక్షులు గారు ఏ విధంగా ఇచ్చారు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అధ్యక్షుడిగా? మరి మీరు రోజుకొక పార్టీ మార్చే వ్యక్తిని తీసుకొచ్చి మరి అదే కుటుంబం ఇందూరు చంద్రశేఖర్ కుటుంబం మీద పోటీ పెట్టి మీరు ఆ వ్యక్తి ప్రసారం చేశారు. ఏ ఆలోచనతో చేశారు అంటే మీకు అధికార దాహం ఉంది, మీకు అధికారమే కావాలి, మీకు అధికారంతోనే మీకు సెలాయించుకుంటారు. అంతేగాని పార్టీకి నిబద్ధత పనిచేసే వ్యక్తులు మీకు అక్కర్లేదు. నేను చెప్తున్నా, ఇవాళ సవాల్ విసురుతున్నా, నేను కాంగ్రెస్ పార్టీ కరడుగట్టు కాంగ్రెస్ వాదిని మీరు అంటూ ఉంటారు నామాల సాయిబాబు గారు. నా పేరు కాసు బాలాజీ అనే వ్యక్తికి తెలియదు. మరి కాంగ్రెస్ పార్టీ అని ఇంత కరడుగా గట్టిగా నా పేరే తెలీదు బాలరాజు గారికి. మరి మీలాంటి వ్యక్తులు మరి మీరు ఏం చూసి మాట్లాడుతున్నారు ఇవాళ? ఒక్కసారి ఆలోచించుకోండి నామాల సాయిబాబు గారు. మీరు ఒక్క వ్యక్తిని విమర్శించినప్పుడు మన స్థాయి ఏంటో, మనం ఏంటో, పార్టీకి పార్టీకి నిబంధనతో వ్యక్తులు పనిచేసే వ్యక్తులు ఎవరో ఒకసారి తెలుసుకుని మాట్లాడవలసిందిగా నేను సాయిబాబు గారిని విన్నవించుకుంటున్నాను.
మొన్న మొన్న బాన్సువాడలో జరిగిన సంఘటన విషయము ఏంటంటే, బాలరాజు అనే వ్యక్తిని వ్యక్తి మన చంద్రశేఖరి గల్ల పట్టుకొని బూత్ మాటలు తిట్టడం, లంజోడక దొంగ లంజోడక అరే బాడుకో అది ఇది అని తిట్టడం అది మంచిదా? అంటే బాలరాజు అన్న నీకు కాంగ్రెస్ అంటే అందరు గౌరవిస్తారు, పద్ధతి ఉంటుంది, మర్యాద అంటారు. కానీ నువ్వు భాష ఇదే నేర్చినావా? కానీ అది నీకు మరి ఎట్లా బుద్ధి అవుతుందో ఎవరికి అర్థమైతలేదు, వినేటోడికి ఆ భాష మంచిగా అనిపిస్తలేదు. కావున ఇది మీది మంచి పద్ధతి కాదు. విషయం ఏంటంటే, ఇంత నీకు బాన్సువాడ నియోజకవర్గంలో పది సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నీకోసం కార్యకర్తలుగా మేమందరము ఎంట ఎంటుండి అది చేసి ఇది చేసి విలేజీలల్లా అరే మా బాలరాజన్న ఉండాలా, మా బాలరాజన్న గెలవాలని మేము ఎప్పటి నుంచో మద్దతు చేస్తే, నువ్వు స్థానికంగా మొన్న వచ్చిన సర్పంచ్ ఎలక్షన్లకు ఏ కాంగ్రెస్ కార్యకర్త అన్నా నువ్వు మా కాంగ్రెస్ కార్యకర్త అన్న ఎంటున్నాడు, నేను వీళ్ళకి మద్దతు చేస్తానని మీరు ఎప్పుడన్నా ఆలోచించగలిగినరా? విషయం ఏంటంటే మీకు ఇంత ఆలోచన ఎందుకో ఏమో మరి ఎవరికి అర్థం కాదు. మరి ఈ విషయంకి వస్తే మొన్న చంద్రశేఖర్ రావు ఉమ్మడి మండలంలో పార్టీ అధ్యక్షుడు చేసిండు, ఉమ్మడి మండలంకు. ఇవాళ బి మృదులరావు జడ్పీటీగా చేసిండు, పది సంవత్సరాలు సర్పంచ్ చేసిండు, ఇప్పుడు వాళ్ళ భార్య సర్పంచ్. కావున మీరు పోయి ఆపోజిట్గా వేరే అతనికి టీఆర్ఎస్లకి వెళ్ళి వచ్చిన అతనికి మీరు ప్రచారం చేయడం ఇది కరెక్టా? మరి చంద్రశేఖర్ చెయ్యొచ్చు కదా, మీ వాడే కదా చంద్రశేఖర్. ఇదే భారీగా చెప్తున్నాడు చంద్రశేఖర్, మన సురేష్ బాబు చెప్తున్నాడు చంద్రశేఖర్కి బాగా చేసిండు బాలరాజు అని. మరి ఇంత చేసిన వాడికి మరి ఈ ఎలక్షన్లు చెయ్యాలి కదా, మరి ఎందుకు చెయ్యలేదు? అది అది కరెక్టా? ఒక విషయం, మా వర్ని మండల అధ్యక్షుడు సురేష్ బాబు ఉన్నాడు, ఆయనకు ఒక మాట చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఆయన ఒక పార్టీ ప్రెసిడెంట్ చేసినాం కాబట్టి మేమందరం మేము సుఖ పార్టీలో పది సంవత్సరాలు కష్టపడ్డాము, మంచిదో చెడ్డదో చేసినాం. పార్టీ ప్రెసిడెంట్కు నేను సర్పంచ్గా పోటీ చేసినప్పుడు సురేష్ బాబా గారు మరి మీరు వచ్చి పార్టీలా ఇట్లయితే మరి ఇబ్బందులు అయితే మరి మీరు కూర్చుండబెట్టి మాట్లాడుండ్రి, మరి ఏంది ఏం కథ నేను అడిగితే సురేష్ బాబా ఒక్కరోజు ఆ విషయం పట్టించుకున్న పాపన పోలేదు. నేను మండల అధ్యక్షుడు చేసింది దేనికోసం? మాలాంటి బీసీలు ఎదుగుతారు, మాలాంటి కాంగ్రెస్ వాళ్ళు కష్టపడ్డోళ్ళు పది సంవత్సరాలు ఎదుగుతారు, మేము సుఖ సర్పంచ్ కావాలని ఆశ ఉంటుంది కాబట్టి నిన్ను కోరినాం. ఎందుకంటే నీకు ఇచ్చిందే మేమందరం కలిస్తే నీకు పార్టీ ప్రెసిడెంట్ ఇచ్చినాం, లేకుంటే నీకు పార్టీ ప్రెసిడెంట్ ఎక్కడిది? మేము లేనిది నీకు ఏ రోజు సుగలేదు, మాతోటే నువ్వు పార్టీ ప్రెసిడెంట్ అయినావు, అది మాకు గుర్తుపెట్టుకో సురేష్ బాబు గారు. బారికి బాయ్ పది సంవత్సరాలు మేము అందరం కొట్లాడితే నువ్వు గిర్ని నడిపించుకుంటున్నావు, ఇయ్యల్లొచ్చి నీతులు చెప్తున్నావు ఎట్లా? అది ఎవరికి అర్థం కాదు. మొన్నటిదాకా నేను ఒక పార్టీ అంటావు, నిన్న ఒక పార్టీ అంటావు, ఇయ్యాల ఒక పార్టీ అంటావు. మరి ఇదే కొంతమంది అక్కడ ఉన్న ప్రెస్ మీటింగ్లో ఉన్న కొంతమంది నాయకులు ఏం చెప్పారంటే ఎంపీ ఎలక్షన్లా బీజేపీకి వేయమన్నారు, మళ్ళీ ఇలా మేము కాంగ్రెస్ అంటారు, కొంతమంది టీఆర్ఎస్ అంటారు. మీరు ఏ పార్టీ అసలు మీరు నిర్ణయించుకోరని నా యొక్క మనవి.